కేటీఆర్ పూర్తిగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అటు చెల్లె పార్టీకి వెళ్ళి బయటికి వచ్చి వీళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తుంది. వాటి నుంచి దృష్టి మరలించడానికే సెన్సేషన్ కోసము కేటీఆర్ ఇట్లా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మేము కేటీఆర్కి బుద్ధి చెప్పాలంటే 2 నిమిషాలు పట్టదు. అధికారంలో లేనప్పుడే బుద్ధి చెప్పినాము. కానీ ఏంటంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సన్మానం పాటిస్తున్నాము. కానీ ఇట్లనే నోటుకొచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతే తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే మన ఎమ్మెల్సీ కవిత గారు సభలో ఏడ్చారు కదా, దాని మీద మీరు ఎలా చూస్తారు?
అదే అంటున్నా కదండి, ఇంటి కూతురు బయటికి వచ్చి సొంతంగా కష్టపడకుండా ఇన్ని విమర్శలు చేస్తుందంటే దాంట్లో వాస్తవాలు లేకుండానే విమర్శిస్తుందా? మీరు ఒకసారి ఆలోచించాలి. ఇన్ని అక్రమాలు ఇన్ని 15 సంవత్సరంలో చేసారంటే మరి తప్పకుండా వాటిపైన విచారణ కూడా చేపట్టాలి. తప్పకుండా దాంట్లో వాస్తవాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ఈరోజు అనుకుంటున్నారు. కాబట్టి 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నారు. దోచుకొని తిని ఈరోజు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి అన్నీ కూడా బయటపడాలి. ఖచ్చితంగా telangana రాష్ట్ర ప్రజలకు వీరు చేసిన మోసాలు అర్థం కావాలి, వీరు దోచుకున్న సంపద ప్రజలకు తెలవాలి. కాబట్టి వీటన్నిటి మీద విచారణ జరగాలి.
కవిత పార్టీ పెట్టడం వల్ల ఎవరికి నష్టం?
కవిత పార్టీ పెట్టడం వల్ల ఎవరికి నష్టం పక్కన పెడితే కవిత మాట్లాడుతున్న మాటల మీద అందరూ కూడా మరి దృష్టి కేంద్రీకరించాలి. ఆమె చెప్తున్న విషయాలపైన విచారణ జరగాలి. ఎందుకంటే ఆమె ఘంటాపదంగా నిన్న అసెంబ్లీలో కౌన్సిల్లో మాట్లాడుకుంటా నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పి కూడా చెప్పింది. వీళ్ళు చేసిన ఘోరాలు, వీళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా బయట పెడతా ఒక్కొక్కటిగా అని చెప్పి చెప్పింది. కాబట్టి వాటి అన్నింటినీ కూడా గంభీరంగా తీసుకోవాలి. కేటీఆర్కి దమ్ముంటే కవితకు సమాధానం చెప్పాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ కవిత వెనుక revanth reddy ఉన్నాడు, ఆయన తోడు మొత్తం ఆడించేది revanth reddy అని కొందరు అంటున్నారు.
ఒక చిన్న మాట చెప్తా. ఇప్పుడు కవిత బయటకు వచ్చిందండి, దానికి సిగ్గు లేకుండా revanth reddy గారు వెనకాల ఉందని చెప్తున్నావు. అంటే ఇండైరెక్ట్ ఏం చెప్తున్నావు? నీ సొంత చెల్లెని నువ్వు కాపాడుకోలేక revanth reddy గారు మాట వింటున్నారంటే నువ్వు ఎంత అసమర్థుని కూడా ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి నువ్వు చేసే విమర్శలు కూడా ఒకసారి ఆలోచించి చెయ్యి. ప్రజలు నీ మీదే నవ్వుకుంటున్నారు నువ్వు చేస్తున్న విమర్శలను. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి మాటలు బంద్ చేయాలి. ఫస్ట్ నీ చెల్లె చేస్తున్న విమర్శలపై నువ్వు దృష్టి పెట్టు, దానికి సమాధానం చెప్పు.
నిన్న కేటీఆర్ ఒక సభలో మాట్లాడుతూ revanth reddy ఒక పెయింటర్, అవలాడు, చిల్లర గలీజ్గా తిరిగిండు, చదువు రాదని.
revanth reddy గారు ఒక గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని ఇంత ఎత్తుకు ఎదిగిండండి. కష్టపడి పని చేసుకొని అవకాశాలు వచ్చినప్పుడు కష్టపడి చేసుకొని ఇంత ప్రజల కోసం పనిచేసుకుంటే ఇంత దూరం వచ్చిండు. వీడేం చేసిండండి? వీడు అమెరికాలో ఉద్యోగం బాసాను గారిగా ఉద్యోగాలు చేసుకుంటా కేకే మహేందర్ రెడ్డి అనే ఒక ఉద్యమకారుని సీట్ని ఎమ్మెల్యే కావచ్చు అని చెప్పేసి ఆ telangana గురికొచ్చి ఆయన సీట్ని గుంజుకొని ఎమ్మెల్యే అయ్యిండు. వీడు ఈ రోజు revanth reddy గారి గురించి మాట్లాడతారా అండి? మేము మాట్లాడాలంటే చాలా మాట్లాడొచ్చు, వానికి రోడ్ల మీద బుద్ధి చెప్పొచ్చు. కానీ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సన్మానం పాటిస్తున్నాము. కానీ వానికి సమాధానం అయితే చెప్తాం.
లక్కీ డ్రా సీఎం అంటున్నారు కదా, లక్కీ Cm Revanth Reddy అన్నారు.
వాళ్ళ అయ్యా 10 ఏళ్ళు telangana ను పాలించిన వాళ్ళ అయ్యా ఎంత పెద్ద దొంగనో దేశం రాష్ట్రం మొత్తం తెలుసు. అటువంటి దొంగనే ఓడగొట్టిండంటే ఈయన ఎంత మునగాడు రాష్ట్ర ప్రజలకు తెలుసు. మాకు ఈ కేటీఆర్ గారి దగ్గరికి సర్టిఫికేట్ అవసరం లేదు. వాడు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వానికి త్వరలోనే మంచి సమాధానం చెప్తాం.
రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో పక్కా మా జెండానే ఎగురుతున్నాయి. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మా టీఆర్ఎస్ జెండానే ఎగరబోతున్నాను.
ప్రతి ఎలక్షన్లో వాడు అదే చెప్తాడండి. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో 17 సీట్లలో 15 సీట్లు వస్తాయన్నాడు. revanth reddy చెప్పిండు, నీకు దమ్ముంటే ఒక సీట్ తెచ్చుకోరా నాయనా అని చెప్పేసి. ఒక సీట్ కూడా రాలే. మళ్ళీ బై ఎలక్షన్లో ఆడు గల్లీ గల్లీ తిరిగి మొత్తం మేము గెలుస్తామన్నాడు. 25,000 మెజారిటీతో ఓడిపోయిండు. వాని నోటికి అసలు అడ్డు అదుపు లేదు. వాడిని ఎవడు సీరియస్గా కూడా తీసుకోడు. వాడు ఏ చెప్పినా అబద్ధాలే. వాడు ఒక ఐరన్ లెగ్ వేస్ట్ కాడు. వాడు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పటికీ వెళ్ళి బీఆర్ఎస్ అన్ని ఎలక్షన్లు ఓడిపోతుంది. కాబట్టి వాళ్ళ పార్టీ కూడా వాని మీద నిర్ణయం తీసుకోవాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.